హలో అండి, అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మరి మా అమ్మమ్మల కాలం నుండి కూడా మా గోదావరి సైడ్ ఉగాది పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకుంటాము, చాలా టేస్టీ అయిన ఉగాది పచ్చడి మీ అందరికీ ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే మనకు కావాల్సినవి ఒక్కసారి వీడియోలో చూసేయండి. వేప పువ్వు, అరటిపళ్ళు, అలాగే కొబ్బరికాయ, బెల్లం, చింతపండు, చిటికెడు ఉప్పు, మామిడికాయ, పుట్నాల పప్పు. పుట్నాల పప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, కానీ చాలా టేస్ట్ అనిపిస్తుంది పచ్చడిలోకి. సో ముందుగా అయితే బాగా ముగ్గిన ఇలా అరటిపండు అయితే తీసుకుని దాంట్లో అయితే ఇలా చింతపండు వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇందులో ఇప్పుడు మీరు వేప పువ్వు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే మామిడికాయ ముక్కలను కూడా మీరు చిన్నగా కట్ చేసుకోండి. అలాగే కొబ్బరికాయ ముక్కల్ని కూడా మీరు చిన్నగా కట్ చేసుకుని ఇందులో కలిపేసుకోండి. చూడండి, చిటికెడు ఉప్పు అయితే ఇందులో యాడ్ చేయవలసి వస్తుంది. అలాగే మనకి పుట్నాల పప్పు కూడా ఇందులో వేసుకోవచ్చు. మీరైతే బెల్లాన్ని తురుముకుని ఇలా మీ రుచికి తగ్గట్టుగా అయితే బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇలా చిక్కగా అయితే మనకి ఉగాది పచ్చడి అనేది ప్రిపేర్ అవుతుందండి. మా చిన్నప్పటి నుండి కూడా మా సైడు ఇలానే ఉగాది పచ్చడి చేసి మనకి పొద్దున అయ్యేసరికి అందరికీ చిన్న చిన్న గ్లాసుల్లో వేసి పంచిపెట్టుకుంటూ ఉంటామండి. మీరు ఉగాది పచ్చడి ఎలా చేస్తారో వీడియోకి అయితే కామెంట్ చేయండి. చాలామంది ఏంటంటే ఉగాది పచ్చడి అంటే ఇలా చేయరు అలా చేయరు అని అంటారు. మాకు తెలిసి మా చిన్నప్పటి నుండి మేము చూసే ఉగాది పచ్చడి అయితే ఇదేనండి. అందుకే ఇదైతే నేను మీకు వీడియోలో షేర్ చేశాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for.